జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు ఆచార ధర్మాలు ఆలోచనలు అనే టాపిక్లో దేవాలయాల్లో రావి చెట్టు వేప చెట్టు ఎందుకుంటాయి అనే విషయం గురించి తెలుసుకుందాము. వృక్షో రక్షతి రక్షితః. రావి చెట్టుకి అశ్వత్థ వృక్షమని, బోధి వృక్షమని పేర్లున్నాయి. దాదాపుగా దేవాలయాల్లో రావి చెట్టు లేదా వేప చెట్టు ఉంటాయి. ఎక్కువ చోట్ల రావి వేప చెట్లు కలిసి ఉంటాయి. రావి చెట్టుని పురుషునిగాను వేప చెట్టుని స్త్రీగాను భావించి పూజించడం ఎక్కువ. రావిని విష్ణు స్వరూపంగాను వేపను లక్ష్మీ స్వరూపంగాను భావించి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఈ జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోష నివారణ కలిగి సంసారం అన్యోన్యంగా ఉంటుందని హిందువుల నమ్మకం. రావి వృక్షం గురించి పద్మపురాణంలో వివరించబడింది. రావి చెట్టులో అణువు అణువు నారాయణ స్వరూపమేనని ఆగమ శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఈ విషయాన్ని స్కాంద పురాణంలో కూడా చెబుతున్నారు. అందుకే శ్రీకృష్ణుణ్ణి వటపత్రసాయి అని కూడా అంటారు. జ్యోతిష శాస్త్రంలో కూడా రావి చెట్టుకి ఒక ప్రత్యేకత ఉంది. శని దోషం పోవాలంటే ప్రతిరోజు రావి చెట్టు నీడన నిలబడాలి, నమస్కరించాలి, కౌగిలించుకోవాలి. ఈ విధంగా కొన్ని రోజులు చేస్తే శని దోషం కూడా పోతుంది. రావి చెట్టు కొమ్మలతో యజ్ఞయాగాదులు చేస్తారు. సన్యాసులు రావి చెట్టు కర్రను దండంగా చేసుకుంటారు. రావి చెట్టు నీడన కాసేపు కూర్చుంటే బీపీ కూడా తగ్గుతుంది. రావి చెట్టు గాలి మంచి ఆలోచనలు కలిగిస్తుంది. శుద్ధోదనుని కుమారుడైన సిద్ధార్థుడు ఎన్నో సంవత్సరాలు ఎందరినో సేవించగా కలగని జ్ఞానోదయం రావి చెట్టు కింద విశ్రమించిన తరువాత మహాజ్ఞానోదయం కలిగి బుద్ధుడయ్యాడు. అందువలనే రావి చెట్టుని బోధి వృక్షం అంటారు. బౌద్ధ మతస్థులకు ఈ వృక్షము మహాపవిత్రమైనది. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ వృక్షం క్రిందనే విశ్రమించి అవతారాన్ని చాలించారు. ఈ వృక్షము ఆడ మగ పువ్వులని పుష్పించి కాయలు కాస్తాయి. అలాగే వేప కూడా ఎన్నో ఔషధ గుణాలు కలిగిన దివ్య వృక్షము. వేప వృక్షంలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వేప ఆకులు ఎన్నో రోగాలకు మందుగా వాడతారు. వేప చెట్టు గాలికి ఎన్నో రకాల క్రిములు నశించిపోతాయి. వేపాకులను నీటిలో వేసి రాచి తాగిన, స్నానము చేసిన చర్మ వ్యాధులు, సూక్ష్మక్రిములు నశిస్తాయి. వేప చెట్టు వంటి దివ్య ఔషధ వృక్షము భూలోకంలో మరొకటి లేదు. ఇంత దివ్యశక్తులున్న వృక్షాలు కాబట్టి రావి చెట్టుని, వేప చెట్టుని దేవాలయంలో ప్రత్యేకంగా నాటి పూజిస్తారు. రావి చెట్టును ఇండ్ల వద్ద నాటుకోకూడదు. వేప చెట్టుని ఇంటి ముందు కానీ వెనుక కానీ నాటుకుంటే మంచిది. ఈ రెండు చెట్లను లక్ష్మీనారాయణులుగా భావించి పెండ్లిళ్ళు కూడా చేస్తారు. మీరు కూడా తెలుసుకున్నారు కదా, రావి చెట్టు వేప చెట్టును ఎందుకు దేవాలయంలో ప్రతిష్ఠిస్తారో. అవి దేవతా వృక్షాలు కాబట్టి.
స్వయంగా లక్ష్మీనారాయణులు ఈ వృక్షాలలో నెల ఉంటారు కాబట్టి, కొలువై ఉంటారు కాబట్టి ఈ వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. అందుకనే దేవాలయంలో ప్రతిష్ఠిస్తారు. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆచార ధర్మాలు అనే విషయాల్లో మరొక విషయం గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.